భయ్యా, ఆర్డర్ ఎప్పుడు ఇచ్చా?
ఆర్డర్ ఇందాక వచ్చా 11:40.
నేను ఎప్పుడు ఇచ్చాను ఆర్డర్?
నా దగ్గర అది డీటెయిల్స్ అయితే లేదు సార్, నాకు కనిపించదు.
ఒక్క నిమిషం.
మీరు యాప్లో చెక్ చేస్తారు.
అదే అదే చూపిస్తున్నా.
అదే స్క్రీన్షాట్ ఉంటుంది.
ఇప్పుడు మీరు మీ తరపు నుంచి మీరు చేసుకున్నారు కదా, అది చెప్పండి. ఆర్డర్ ఎంతసేపు అయింది ఇచ్చి?
ఆర్డరు 9:37కి ప్లేస్ అయింది.
ఓకే, ఇప్పుడు టైం ఎంత అయింది?
ఇప్పుడైతే ఇంకా 11:50 అయింది.
11:50 అవుతుంది. ఓకే, 11:50 అంటే 9:30కి చేసింది. అంటే డిలైట్ కిచెన్ ఎంత దూరం అండి ఇక్కడ నుంచి?
3.5 kilometer.
3.5 kilometres. అంటే 3.5 కిలోమీటర్స్కి swiggy తీసుకుంటుంది ఎంత టైము? మీ swiggy కదా? ఓకే, అంటే 3 Hrs తీసుకున్నారు. ఓకే, 2 hours.
2 hours పడింది ఆర్డర్.
ఓకేనా అండి, క్లియరా? హలో, కస్టమర్ సపోర్ట్ లైన్లో ఉన్నారా?
సార్ చెప్పండి, వింటున్నాను.
యా, క్లియర్ కదండి. 2.5 Hrs అంటే ఇప్పుడు 12 అవుతుంది. ఓకే, నాకు వద్దండి ఆర్డర్. ఓకే, swiggy నుంచి నాకు ఆర్డర్స్ వద్దు. ఓకే, ఈ వీడియో నేను మెయిల్ చేస్తాను మీకు. Thank you.